Vote on account
మేనిఫెస్టోలో పెట్టినటువంటి సూపర్ 6 అమలు చేయలేక నిజంగా ఓటాన్ అకౌంట్ శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తారంటున్నారా?
ఎస్, మేము అదే అడుగుతున్నాం. శ్వేతపత్రాలు, అమరావతి శ్వేతపత్రం విడుదల చేయలేం, పోలవరం శ్వేతపత్రం విడుదల చేయలేం, మిగతా ఇష్యూస్లో కూడా శ్వేతపత్రాలు విడుదల చేసి ఏ పథకం కూడా చేయకుండా ఆయన ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారిది ఒక ఆడియో వాయిస్ రిలీజ్ అయింది, వీడియో కూడా. అందులో ఆయన ఏం చెప్పారు? ఏమీ చేయం, నో స్కీమ్స్, ఏమీ స్కీమ్స్ కూడా అమలు చేయం, చేసేదంతా అమరావతి ఒకటే చేస్తాం, మన ల్యాండ్స్ మనం రికవరీ చేసుకుంటాం. కేవలం 5 ఏళ్లలో ల్యాండ్స్ రికవరీ చేసుకుంటాడు చంద్రబాబు నాయుడు. ఇంతకు మించి ఏమైనా చేస్తే నా మీద చేయరు. అందుకే ఈ బడ్జెటే మీకు ఉదాహరణ. ఈ బడ్జెట్లో వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల తాలూకా బడ్జెట్ అలొకేషన్ పెట్టాల్సి వస్తుంది కాబట్టే అత్యంత వ్యూహాత్మకంగా ఓటాన్ అకౌంట్ పెట్టారు. ఓటాన్ అకౌంట్ పెట్టవలసిన ఆవశ్యకత ఏంటో దమ్ముంటే చెప్పమనండి సార్, మేము అడుగుతున్నాం. ఇది దుర్మార్గం. అదే మేము అలా
మీరు అధికారంలో ఉన్నప్పుడు వ్యవస్థలను మొత్తాన్ని కూడా కొల్లగొట్టారు, నాశనం చేశారు, ప్రభుత్వం వ్యవస్థలనే భ్రష్టు పట్టించారు. కాబట్టి ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, అందుకే శ్వేతపత్రాలు, ఓటాన్ అకౌంట్లు, బడ్జెట్లు పెట్టుకోవాల్సి వచ్చిందని చెప్పి ఆన్ రికార్డ్ చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఈ ఈ ఈ సొల్లు కబుర్లు చెప్పటానికి, సారీ మీరు ఏమనుకో, నాకు కొంచెం కోపం వచ్చి చెప్తున్నా, ఈ మాటలు చెప్పటానికి నేను ముఖ్యమంత్రిని చేయలే. నిన్ను ముఖ్యమంత్రిని చేసింది, కూటమిని గెలిపించింది నువ్వు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తావని, అమలు చేస్తావని చేశామే తప్ప మేము నీవు ఈ శ్వేతపత్రాలు విడుదల చేయడానికి మేము చేయలేదు బాబు అంటున్నాడు సామాన్యుడు. జగన్మోహన్ రెడ్డి గారు 100 కోట్లతో ఇస్తే ఏ రోజు కూడా రాష్ట్ర ప్రజలకు రాష్ట్రంలో డబ్బు లేదని చెప్పలేదే. ఎంత వయసు? 35వ సంవత్సరం రాజకీయాల్లోకి అడుగు పెడితే 46వ సంవత్సరానికి ముఖ్యమంత్రి అయితే 100 కోట్లతో ఉన్న రాష్ట్రాన్ని ఇంత అప్రతిహతంగా ఈ పథకాలన్నీ అమలు చేసిన ఆయన నా రాజనీతి ఎక్కడ? ఇప్పుడు నువ్వు 70 సంవత్సరాలు వయసు వచ్చి పథకాలను అమలు చేయటానికి డబ్బులు లేవు, డబ్బులు లేవు, శ్వేతపత్రాలు విడుదల చేస్తామంటున్నావంటే చేత కాదు. చేత కానప్పుడు విడిచిపెట్టేయండి, మేము చేస్తాం, మేము చేశాం కదా. మీకు చేత కాలేదు ప్రభుత్వాన్ని. మీరు పథకాలు, మీకు శ్వేతపత్రాలు విడుదల చేస్తాను నేను ఈ పథకాలు అమలు చేయలేను అని అనుంటే నిన్నెవడు గెలిపించడు. నీకు తెలుసు, శ్వేత బడ్జెట్ మేనిఫెస్టో విడుదల చేసిన రోజుకే కూటమికి తెలుసు రాష్ట్రంలో డబ్బులు లేవని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు తెలుసు. మరి ఆ రోజు ఎలా విడిచిపెట్టారు, ఎలా మేనిఫెస్టో రిలీజ్ చేశారు? ఈ రోజు ఆ మేనిఫెస్టో అమలు చేయడానికి శ్వేతపత్రాలు విడుదల చేస్తారా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? ఇదంతా చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నారా? ఖచ్చితంగా కొడతారు, సింగిల్ డిజిట్ పడిపోతారు. చూడండి, నేను ఈరోజు చెప్పాను.